రేపే అంటే సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఈ సమయంలో ఈ ఎన్నికను తీసుకొచ్చి లేనిపోని తలనొప్పిని నెత్తిన పెట్టుకున్నామా అని బీజేపీ పెద్దలు విచారిస్తున్నారట. దానికి కారణం ఈ ఎన్నిక బీజేపీకి నల్లేరు మీద బండి కాదు. బీజేపీకి బొటాబొటీ మెజారిటీయే ఉంది. ఎన్డీఏ భాగస్వాములంతా సహకరించాలి. ఎవరు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు కాబట్టి వేరే పార్టీలను కూడా రిజర్వ్లో పెట్టుకోవాలి. మరొక వైపున గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నా కాంగ్రెస్ పార్టీ దూకుడుగానే ఉంది. అందుకే బీజేపీ నాయకత్వ ద్వయం మోడీ షాలు టెన్షన్లో ఉన్నారు అని వార్తలు. గతంలో ఎప్పుడూ లేనంతగా ఎంపీలను బుజ్జగిస్తున్నారు. ఎన్డీఏ భాగస్వాములతోటి ఇరవై నాలుగు గంటలు టచ్లో ఉన్నారు. వైసీపీ లాంటి ఎన్డీయేతర పార్టీల నాయకులతోటి బీజేపీ పెద్దలు నేరుగా మాట్లాడుతున్నారు. ఇదంతా ఒక రకంగా స్వయంకృతాపరాధం. జగదీప్ ధంకడ్ గారిని పట్టుబట్టి అప్పటికప్పుడు పదవి నుంచి తీసేయడం ఈ పరిస్థితికి దారితీసింది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక ఉపరాష్ట్రపతిని మధ్యలోనే పదవి నుంచి దింపేయడం జరగల. తనంతట తను దిగిపోకపోతే ఇంపీచ్ చేస్తాము అని చెప్పి బీజేపీ పెద్దలు హెచ్చరించారని కూడా అప్పట్లో వార్తలు వచ్చినాయి. బీజేపీ తోటి ఆర్ఎస్ఎస్ తోటి సంబంధాలు లేకుండానే అసలు ఆయన్ని ఉపరాష్ట్ర పదవికి ఎందుకు ఎంపిక చేశారో, తర్వాత ఏ కారణాల వల్ల ధంకడ్ని పదవి నుంచి తప్పించారో ఇప్పటికీ సంతృప్తికర సమాధానం లేదు. అయితే బీజేపీ పెద్దలు ఊహించిన పరిణామం ఏంటంటే కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక జటిలంగా మారుతుంది అని ఎక్స్పెక్ట్ చేయకపోవడం. లోక్సభలో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీలు కూడా తగ్గడం వల్ల ఎన్డీఏ పక్షాలతో కలిపి బీజేపీకి గెలవడానికి అటు ఇటుగా అవసరమైన ఓట్లు మాత్రమే ఉన్నాయి. మొత్తం ఏడు వందల ఎనభై రెండు మంది ఎంపీలు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు. అంటే నాలుగు వందల ఓట్లు వస్తే కంఫర్టబుల్గా గెలవచ్చు. మొత్తం ఏడు వందల ఎనభై రెండు మందిలో లెక్క ప్రకారం అయితే నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఎన్డీఏకి మద్దతుగా, మూడు వందల ఇరవై నాలుగు మంది ఇండియా బ్లాక్ మద్దతుగా ఉండాలి. కానీ కొంతమంది ఎంపీలు కావాలనో లేక నిజంగానే పొరపాటు పడో చెల్లని ఓట్లు కనుక వేస్తే మొదటికే మోసం వస్తుంది. ప్రతి ఎలక్షన్లో దాదాపు పదిహేను ఓట్ల వరకు ఇట్లా ఇన్వాలిడ్ అవుతుంటాయి. అందుకే బీజేపీ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడడం వల్ల ఆ పార్టీకి అదృష్టవశాత్తు అటు తెలుగుదేశం పద్దెనిమిది ఓట్లతోటి, ఇటు వైసీపీ వాళ్ళు పదకొండు ఓట్లతోటి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు.
ఈ నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి ఉన్న అవకాశాలు ఇండియా బ్లాక్ అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి లేవు. అయినా కూడా ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా, అత్యవసర మెజారిటీతో గెలిచినా మోడీ షా నాయకత్వానికి ఛాలెంజ్ ఎదురవుతుంది, both within party and outside the party. B J D, B R S లాంటి పార్టీలు ఇంకా ఏ నిర్ణయం తీసుకోకపోవడం బీజేపీకి ఆందోళన కలిగిస్తోంది. ఇండిపెండెంట్లతో కలిసి ఇలాంటి పార్టీలకి పద్దెనిమిది ఓట్లు ఉన్నాయి. గతంలో ధంకడ్ గారు పోటీ చేసినప్పుడు ఐదు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. అంతకుముందు వెంకయ్యనాయుడు గారు పోటీ చేసినప్పుడు ఐదు వందల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ఆ స్థాయిలో బీజేపీ అభ్యర్థికి ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అందుకే ఎలాగైనా తమ ఓట్లు కనీసం నాలుగు వందల యాభై దాటడానికి బీజేపీ పెద్దలు చాలా కసరత్తు చేస్తున్నారు. అలా కాకపోతే బీజేపీ వీక్ అయినట్టుగా ప్రతిపక్షాలు వాసన పడతాయి. ఇప్పటికే రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చాలా అగ్రెసివ్గా ఉంది. ప్రతిపక్షాలకి ఆ అవకాశం ఇవ్వకూడదని ఇప్పుడు అమిత్ షా తంటాలు పడుతున్నారు. ప్రస్తుతం మోడీ షాలు ఈ మంత్రాంగంలోనే మునిగున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి.